అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్ యార్డ్లో మిర్చి మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే మార్కెట్లో చాలా రకాలు ఉన్నాయి. ఇరవై నాలుగు ఇరవై ఐదు మిర్చి రకాలు ఉన్నాయి. అవన్నీ కూడా మార్కెట్ గ్యాదర్ చేసి మార్కెట్ తిరిగి మీకు రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుందండి రైతు సోదరుల కోసం, అటు వ్యాపారస్తులు. సరే, ఇంక లేట్ చేయకుండా ముందు డేట్తో మొదలుపెట్టి మార్కెట్ రేట్లు చూద్దాం. డేట్ చూసుకుంటే జూలై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు బుధవారం. బయట ఇతర ప్రాంతాల నుండి అయితే ఒక పదిహేను వేలు మిర్చి బస్తాలు రావడం జరిగిందండి. ఇటు ఏసీ శాంపిల్స్ అయితే ముఖ్యంగా రైతు సోదరులు గమనించాలా, ఏసీ శాంపిల్స్ అయితే ఈరోజు రాలేదండి. దానికి దేశవ్యాప్త కార్మిక సంఘాలు బంద్ అయితే జరగటం జరిగింది. ఆ కార్మిక సంఘాలు బంద్ వల్ల ఏసీలో కోల్డ్ స్టోరేజ్లో శాంపిల్ అయితే ఇవాళ మార్కెట్ యార్డ్కి రాలేదు. కొద్ది గొప్ప నిన్నుండయే, ఆ నిన్నుండే కూడా ఒకవేళ బేరాలు జరిగితే తర్వాత మచ్చుల టయానికి కానీ డెలివరీ కానీ ఇస్తారో లేదో అనేది తర్వాత సంగతి. ముందు ఈరోజు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయో చూద్దాం. లేట్ చేయకుండా ఇంక వెళ్ళిపోదాం మార్కెట్ ధరలకి. ముందుగా మనం తేజ మార్కెట్ చూస్తే క్వాలిటీ ఉంటే సేల్స్ బాగానే ఉందండి. కానీ ఇవాళ శాంపిల్స్ ఇవ్వలేదు కాబట్టి అరాకొరా మాత్రం క్వాలిటీ ఉన్న మిర్చి ధర చూసుకుంటే ఇటు పదివేలు కాడి నుంచి డీలక్స్ క్వాలిటీలు ఎక్కువగా పదమూడు వేలు జరిగితే, సూపర్ డీలక్స్లు అయితే తేజాలే మంచి క్వాలిటీ ఉన్న మిర్చి అయితే పదమూడు వేల ఒక వంద, పదమూడు వేల రెండు వందలు జరుగుతుందండి. నిన్న జరిగింది. ఇంకా సుపీరియర్ క్వాలిటీలు అయితే మార్కెట్లో లేవు కాబట్టి పదమూడు రెండు వేలు దాకా అయితే పదమూడు వేల రెండు వందలు దాకైతే జరిగింది. Three thirty four super ten ఇవి కూడా ఎనిమిది వేలు కాడి నుంచి తొమ్మిది వేల్లో మీడియం జరిగితే, తొమ్మిది వేలు కాడి నుంచి పదివేలు దాకా, పదివేల ఐదు వందలు దాకా మీడియం బెస్ట్లు జరుగుతున్నాయండి. పదకొండు నుంచి పదకొండు వేల ఐదు వందలు బెస్ట్లు అయితే, పన్నెండు నుంచి డీలక్స్ సూపర్ అయితే పన్నెండు నుంచి పన్నెండు వేల రెండు వందలు ఐదు వందలు దాకా జరుగుతుంది. ఎక్కువగా మార్కెట్లో ఇవాళ సరుకులు శాంపిల్స్ లేవు కాబట్టి ఉండ క్వాలిటీల ప్రకారం చూస్తే పదకొండు వేల ఐదు వందలు అంటే అటు మీడియం మీడియం బెస్ట్లు తొమ్మిది వేలు కాడి నుంచి పదకొండు పదకొండు ఐదు బెస్ట్ వరకు అయితే కనపడుతున్నాయి మార్కెట్లో. తర్వాత రకాలు డీడీ మార్కెట్. డీడీ సంబంధించి డీడీకి కర్నూలు రైతులైతే అమ్మకాలకైతే సరుకులు పెట్టలేదండి. అటు మీడియాలు ఎనిమిది తొమ్మిది వేల రేంజ్ తప్పితే మిగతా రకాలు బెస్ట్ కానీ డీలక్స్ కానీ లేవు. త్రీ ఫోర్ వన్ విషయానికి వస్తే ఇటు ఇటు ఈరోజు తొమ్మిది వేలు కానించి పదివేలు, పదివేలు కానించి పదకొండు వేలు మీడియం మీడియం బెస్ట్లు, పదకొండు నుంచి పన్నెండు వేలు బెస్ట్లు అండి. పన్నెండు నుంచి పన్నెండు వేల ఎనిమిది బెస్ట్ ప్లస్లు అంటే అటు డీలక్స్కి బెస్ట్కి మధ్యలో పదమూడు వేలు డీలక్స్లు జరుగుతున్నాయి. ఇంచుమించుగా నెంబర్ ఫైవ్ కూడా ఇదే పరిస్థితి. క్వాలిటీ ఉంటే పన్నెండు వేల ఐదు వందలు ఆ రేంజ్లో ఉందండి. పదమూడు వేల అంక అనేది సూపర్, పదమూడు వేల అంక అనేది కనపడతలేదు. పన్నెండు నుంచి పన్నెండు వేలు డీలక్స్లు ఎక్కువగా మార్కెట్లో ఎనిమిది తొమ్మిది పదివేలు ఆ రకాలే ఉన్నాయి. అంటే అటు మీడియం మీడియం బెస్ట్లు, అక్కడక్కడ బెస్ట్లు పదకొండు నుంచి పదకొండు వేలు. మనం బ్యాడిగి రకాలు చూసుకుంటే ఇటు త్రీ డబల్ ఫైవ్ కానీ two zero four three market ధరలు అయితే పన్నెండు వేలు దాకా జరుగుతుంది డీలక్స్లు ఉంటే, కానీ మార్కెట్లో లేవు. ఆ డీలక్స్లు పెట్టాలంటే ఈ మార్కెట్ ధరలకి రైతులు అయితే పెడతలేదులే. కానీ దానికి తోడు ఈరోజు బంద్ సందర్భంగా ఏసీలోంచి శాంపిల్ రాలేదండి ముందు అమ్మకాలకి. ఈ మామూలు క్వాలిటీ చూసుకుంటే ఎక్కువగా టూ జీరో ఫోర్ త్రీకి వచ్చేసి బిఎఫ్ రకాలు, సిఎఫ్ కూడా ఉండే. సిఎఫ్ అంటే రెండు వేల ఇరవై మూడు ఏడు వేలు ఎనిమిది వేలు తొమ్మిది వేలు తొమ్మిది వేల వందలు ఆ రేంజ్లోనే ఉండే. బెస్ట్లు అయితే పదకొండు, డీలక్స్లు అయితే పన్నెండు అండి. ఇటు త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి కూడా హైయెస్ట్ మార్కెట్ పన్నెండు, లోయెస్ట్ మార్కెట్ ఎనిమిది వేలు కాంచి పదివేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పది నుంచి పదకొండు బెస్ట్లు, పదకొండు నుంచి పన్నెండు వేలు డీలక్స్లు. సింజెంటా బ్యాడ్కి సేల్స్ పరంగా దేశవాళీ అయితే సేల్స్ ఉందండి. క్వాలిటీ ఉంటే పదకొండు నుంచి పదకొండు వేల ఎనిమిది వందలు జరుగుతున్నాయి. కాకపోతే మనకి కర్ణాటక నుంచి అటువైపు ఎక్కువగా వస్తుంటాయి, కర్ణాటక మార్కెట్ని అక్కడ రాష్ట్రం నుంచి. అవి చూస్తే ఏడు వేలు ఎనిమిది వేలు తొమ్మిది వేలు ఎక్కువగా ఉన్నాయి. మన దేశవాళీ అయితే పది నుంచి పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు ఏది సింజెంటా బ్యాడ్కి. తర్వాత రకాలు బుల్లెట్ కూడా హైయెస్ట్ మార్కెట్ పన్నెండు వేలు, లోయెస్ట్ మార్కెట్ ఎనిమిది వేలు కనీసం జరుగుతున్నాయి. బంగారం కూడా అటు పదకొండు నుంచి పదకొండు వేల ఎక్కువగా జరుగుతుందండి బంగారం డీలక్స్లు. సూపర్ అయితే లేదు, సూపర్ అయితే మార్కెట్లో మీకు తెలియదు ఏం కాదు. రైతు సోదరులకి ఎక్కడన్నా ఒకలాట అరలాట క్వాలిటీ ఉంటే రెండు వందలు మూడు వందలు పిచ్చి రేట్లు జరుగుతాయి. ఒకలాట అరలాట మాత్రమేనండి, అన్నీ జరగవు. తర్వాత రోమి కూడా టాప్ రేటు పన్నెండు వేలు, లో రే లోయెస్ట్ రేటు మీడియం క్వాలిటీ తొమ్మిది వేలు కాడి నుంచి పన్నెండు వేలు దాకా జరుగుతున్నాయి. షార్కులు అయితే కొద్దిగా షార్కులు అడుగుతున్నారండి వ్యాపారస్తులు. వ్యాపారస్తులు అడిగినా పెద్దగా ఇవాళ మార్కెట్కి సరుకులు లేవు కాబట్టి, ఉండేవి కాబట్టి పెద్ద క్వాలిటీలు లేవు. ఉంటే కనుక పదకొండు నుంచి పదకొండు వేల ఐదు వందల దాకా షార్కులు జరుగుతున్నాయండి డీలక్స్ క్వాలిటీలు. లోయెస్ట్ ఎనిమిది వేలు కానించి, లోయెస్ట్ అంటే మీడియం క్వాలిటీలు అండి షార్కులు. తర్వాత టూ సెవెంటీ త్రీ కుబేరా, ఇవి కూడా టూ సెవెంటీ త్రీ మార్కెట్లో టూ సెవెంటీ త్రీ కనపడతలేదు కానీ కుబేరా ఉండే, కానీ కుబేరా కూడా బిఎఫ్ రకాలు ఎక్కువగా ఉన్నాయండి. ఇవాళ మార్కెట్లో బిఎఫ్ రకాలు, సిఎఫ్ రకాలు, తర్వాత మీడియం క్వాలిటీలు అర్ధ రూపాయి అంటే రూపాయికి అర్ధ రూపాయి ఉన్నాయండి. ఒక్క మాటలో చెప్పాలంటే సిఎఫ్లు పెద్దగా అడగట్లా, ఒకళ్ళు అడిగినా కానీ పౌడర్ రకాలంటే కారం మిల్లులకు సంబంధించి ఐదు వేలు, యాభై ఐదు వందలు, ఆరు వేలు, అరవై ఐదు వందలు, కొద్దిగా రంగులుంటే ఏడు వేలండి. అట్లా ఉండే సీడ్ రకాలు కావచ్చు, బ్యాడిగి రకాలు కావచ్చు, నాటు రకాలు కావచ్చు, తేజ రకాలు కాకుండా.
తర్వాత ఆర్మూరు, ఆర్మూరు అయితే క్వాలిటీ ఉన్న మిర్చి కోసం వ్యాపారస్తులు అడుగుతున్నారు. పెద్దగా క్వాలిటీ కనపడలేదు. పదివేలు కాడి నుంచి డీలక్స్ రకాలైతే పదివేల ఒక వంద, రెండు వందలు, మూడు వందల దాకా జరుగుతున్నాయి. ఇవి కూడా ఎనిమిది వేలు కాడి నుంచి మొదలవుతున్నాయి ఆర్మూరు. ఇంకా మిగతా నాందారి శ్రీ రకాలు, క్రాసింగ్ రకాలు అన్నీ కూడా ఈ క్లాసిక్ సంఘం ఇవన్నీ కూడా అటు బిఎఫ్ రకాలు క్లాసిక్ అక్కడక్కడ ఉన్నాయండి. ఐదు వేలు, ఐదు వేల ఐదు వందలు, ఆరు వేలు అడుగుతున్నారు. కొద్ది రంగు తిరగకపోతే ఏడు వేలు ఇట్లా జరుగుతుంది. ఏడు వేలు, ఎనిమిది వేలు. ఏదైనా బిఎఫ్ సిఎఫ్ అంటే రంగు తిరుగుతాయి అంటే బిఎఫ్ అంటే కొద్దిగా అక్కడక్కడ రంగులు ఉన్నా పచ్చిపేడు లేకుండా ఉంటే సి రకాలు అది త్రీ ఫోర్ వన్ డీడీలు అట్లాంటివి అయితే ఏడు వేలు, ఎనిమిది వేలు ఆ రేంజ్లోనే ఉన్నాయి. సిఎఫ్ అయితే ఐదు వేలు కాడి నుంచి అడుగుతున్నారు, తాల్ రేట్ కాడి నుంచి అడుగుతున్నారు. ఎరుపు రకాలైతే ఈరోజు మార్కెట్లో ఈ విధంగా ఉన్నాయండి. ఎందుకంటే సరుకులు కూడా వ్యాపారస్తులు కూడా కొంత బంద్ అనేసరికి ఏసీలు షాంపీలు రావటం లేదు కాబట్టి కొంచెం క్వాలిటీ ఉన్న మిర్చి కొనేవాళ్ళు కొంచెం ఆగిపోవటం కూడా జరిగిందండి. వ్యాపారాలు మాత్రం ఎరుపులు బాగా డీలక్స్ కావాల్సిన వాళ్ళు అంతంత మాత్రమే. మార్కెట్ అయితే స్టడీ మార్కెటే కానీ తాళ్ళు చూసుకుంటే ఐదు వేల నుంచి ఆరు వేలు తేజ తాలు, కొంత రంగు తక్కువ తాలు. రంగున్న తాలు అయితే ఆరు వేలు నుంచి ఏడు వేలు, బాగా రంగు ఉంటే ఏడు వేలు నుంచి డెబ్బై ఐదు. ఇంకా ఆరుమూరు తాలు అయితే మూడు వేలు కాడి నుంచి నాలుగు వేలు కొంత, నాలుగు వేలు కాడి నుంచి ఐదు వేలు రంగున్న తాలు ఆరుమూరు. బ్యాడ్గీలు కూడా అటు మూడు వేలు కాడి నుంచి నాలుగు వేలు కొద్దిగా తాలు రంగు ఉంటే బ్యాడ్గి తాలు కూడా నలభై ఐదు. త్రీ థర్టీ ఫోర్ తాలు మూడు వేలు నుంచి ముప్పై ఐదు వందలు నాలుగు వేలు, నాలుగు వేలు నుంచి నలభై ఐదు వందలు. బాగా రంగులు ఉంటే కనుక ఐదు వేలు అంకె. ఐదు వేలు అంకె అనేది చాలా తక్కువ. ఎక్కువగా నాలుగు వేలు నలభై ఐదు వందలు అడుగుతున్నారండి రంగున్న తాలు థర్టీ త్రీ థర్టీ ఫోర్ తాలు. సీడ్ తాలు కూడా నాలుగు వేలు కాడి నుంచి ఐదు వేలు, బాగా రంగులు ఉంటే కనుక ఐదు వేలు నుంచి యాభై ఐదు వందలు ఆ రేంజ్లో ఉన్నాయి. ఈరోజు అయితే బుధవారం జూలై తొమ్మిదో తారీఖు ఈ విధంగా ఉన్నాయండి. తర్వాత కొన్ని రకాలు దానితో ఎల్లో మిర్చి కూడా క్వాలిటీ ఉన్న మిర్చి వ్యాపారస్తులు అడుగుతున్నారు. ఇరవై రెండు ఇరవై మూడు వేలు ఆ క్వాలిటీ చూపించండి, డీలక్స్ క్వాలిటీ అని అడుగుతున్నారు. ఒక బెస్ట్ క్వాలిటీ చూశానండి, పంతొమ్మిది వేలు జరిగింది. నెక్స్ట్ వీడియోలో చూడండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.